Hi, MedhaQuiz ఛానల్కి స్వాగతం. అందరికీ mahashivratri పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు మనం మహాశివుడి గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. మొదటిది, శివుడి వాహనం ఏమిటి? Option A Nandi, option B సింహం, ఆప్షన్ సి గరుడు, ఆప్షన్ డి ఏనుగు. సరైన సమాధానం నంది. రెండవ ప్రశ్న, శివుడి జటలో ఎవరు నివసిస్తారు? Option A Lakshmi, B Gangadevi, C Saraswatidevi, D Parvati. సరైన సమాధానం గంగాదేవి. మూడవ ప్రశ్న, మార్కండేయుణ్ణి రక్షించిన రూపం? ఆప్షన్ ఏ నీలకంఠుడు, బి రుద్రుడు, సి కాలాకాంతుడు, డి త్రిపురాంతకుడు. సరైన సమాధానం కాలాంతకుడు. నాలుగవ ప్రశ్న, శివుడి 5 ముఖాలలో ఒకటి కాదు ఏది? Option A Sadyojata, B Vamadeva, C Tatpurusha, D Narayana. సరైన సమాధానం నారాయణ. ఐదవ ప్రశ్న, శివుడి భార్య ఎవరు? Option A Parvatidevi, B Lakshmi, C Saraswati, D Ganga. సరైన సమాధానం పార్వతీదేవి. ఆరవ ప్రశ్న, శివుడి డమరుకం ఏమి సూచిస్తుంది? ఆప్షన్ ఏ యుద్ధం, బి సృష్టినాదం, సి కోపం, డి వర్షం. సరైన సమాధానం సృష్టినాదం. ఏడవ ప్రశ్న, నటరాజ స్వరూపం ప్రసిద్ధి చెందిన స్థలం ఏది? Option A Kashi, B Kailasam, C Chidambaram, D Kedaram. సరైన సమాధానం చిదంబరం. ఎనిమిదవ ప్రశ్న, శివుడికి ప్రీతికరమైన పత్రం ఏది? ఆప్షన్ ఏ తులసి, బి మామిడి, సి తామర, డి బిల్వపత్రం. సరైన సమాధానం బిల్వపత్రం. తొమ్మిదవ ప్రశ్న, శివ సహస్రనామం ఉన్న ఇతిహాసం? Option A Mahabharatam, B ramayanam, C Bhagavatam, D Vishnu Puranam. సరైన సమాధానం Mahabharatam. పదవ ప్రశ్న, శివుడు నివసించే పర్వతం ఏది? Option A Meru, B Kailasam, C Vindhya, D Gandhamadanam. సరైన సమాధానం కైలాసం.
11వ ప్రశ్న, త్రిపురాసురులను సంహరించిన పేరు? ఆప్షన్ ఏ రుద్రుడు, బి నీలకంఠుడు, సి త్రిపురాంతకుడు, డి పశుపతి. సరైన సమాధానం త్రిపురాంతకుడు. 12వ ప్రశ్న, అర్జునికి పాశుపతాస్త్రం ఇచ్చినప్పుడు శివుడు ఏ రూపంలో ప్రత్యక్షమయ్యాడు? ఆప్షన్ ఏ యోగి, బి రాజు, సి బ్రాహ్మణుడు, డి కిరాతుడు. సరైన సమాధానం కిరాతుడు. 13వ ప్రశ్న, శివుడికి సంబంధించిన శ్రీరుద్రం ఏ వేదంలో భాగం? ఆప్షన్ ఏ యజుర్వేదం, బి సామవేదం, సి అథర్వవేదం, డి ఋగ్వేదం. సరైన సమాధానం యజుర్వేదం. 14వ ప్రశ్న, దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసినవాడు ఎవరు? ఆప్షన్ ఏ నంది, బి వీరభద్రుడు, సి కార్తికేయుడు, డి గణేశుడు. సరైన సమాధానం వీరభద్రుడు. 15వ ప్రశ్న, పినాకం అంటే ఏమిటి? ఆప్షన్ ఏ త్రిశూలం, బి ఢమరుకం, సి ధనస్సు, డి ఖడ్గం. సరైన సమాధానం ధనస్సు. 16వ ప్రశ్న, శివుడి 11 రూపాలను ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ ఆదిత్యులు, బి వసువులు, సి గంధర్వులు, డి ఏకాదశ రుద్రులు. సరైన సమాధానం ఏకాదశ రుద్రులు. 17వ ప్రశ్న, అర్ధనారీశ్వర స్వరూపం ఏమి సూచిస్తుంది? ఆప్షన్ ఏ శివశక్తి ఏకత్వం, బి యుద్ధం, సి తపస్సు, డి సంపద. సరైన సమాధానం శివశక్తి ఏకత్వం. 18వ ప్రశ్న, త్రిపురాసుర సంహార సమయంలో శివుడు రథసారథి ఎవరు? ఆప్షన్ ఏ నంది, బి బ్రహ్మ, సి విష్ణువు, డి ఇంద్రుడు. సరైన సమాధానం బ్రహ్మ. 19వ ప్రశ్న, శివుడు ప్రియమైన నగరం ఏది? Option A Dwaraka, B Ayodhya, C Kashi, D Mathura. సరైన సమాధానం కాశీ. 20వ ప్రశ్న, శివుడు అష్టమూర్తి భావనలో భవ ఏ తత్వాన్ని సూచిస్తుంది? ఆప్షన్ ఏ అగ్ని, బి వాయు, సి జలము, డి భూమి. సరైన సమాధానం భూమి.
21వ ప్రశ్న, శివుడి మరో పేరు పశుపతి అంటే ఏమిటి? ఆప్షన్ ఏ జీవుల అధిపతి, బి యుద్ధదేవుడు, సి సంపదదాత, డి విద్యాదాత. సరైన సమాధానం జీవుల అధిపతి. 22వ ప్రశ్న, శివుడు తాండవ నృత్యాన్ని వివరించే ప్రసిద్ధ స్తోత్రం ఎవరు రచించారు? ఆప్షన్ ఏ ఆది శంకరాచార్యులు, బి రావణుడు, సి వాల్మీకి, డి వ్యాసుడు. సరైన సమాధానం రావణుడు. 23వ ప్రశ్న, గంగాదేవిని జటలో ధరించిన కారణం? ఆప్షన్ ఏ కోపం, బి శాపం, సి భూమి రక్షణ కోసం, డి యుద్ధం. సరైన సమాధానం భూమి రక్షణ కోసం. 24వ ప్రశ్న, శివుడి తాండవ నృత్యానికి సంబంధించిన పేరు? ఆప్షన్ ఏ పశుపతి, బి మహేశ్వరుడు, సి శంభు, డి నటరాజుడు. సరైన సమాధానం నటరాజుడు. 25వ ప్రశ్న, శివుడి కంఠంలో ఉండే నాగుని పేరు? ఆప్షన్ ఏ వాసుకి, బి తక్షకుడు, సి శేషుడు, డి కర్కోటకుడు. సరైన సమాధానం వాసుకి.